నీకు పెళ్లి చేయడానికి ఈసారి నీకు ఖచ్చితంగా చేసి తీరుతాం.
నా ఇష్టం లేకుండా నాకు పెళ్లి చేస్తారా? మీరు ఇంకా ఏ కాలంలో ఉన్నారు కాదర్ అంకుల్?
ఇప్పుడు నీ ఇష్టాలతో మాకు పని లేదు.
సరే అయితే మీరు నన్ను తీసుకెళ్లి నా పెళ్లి జరిపించొచ్చు. అయితే ఏంటి, పెళ్ళయ్యాక మళ్ళీ ఇక్కడికి తిరిగి వస్తా.
మునీరు, నువ్వు చేసుకున్నవాడు పిచ్చోడా? నువ్వు వెళ్తానంటే పంపేస్తాడా?
చూడండి, నా భర్త పర్మిషన్ తో ఇక్కడికి వస్తానంటం లేదు, పారిపోయి వచ్చేస్తాను. నా ఫ్రెండ్స్ ఉన్నారు ఇక్కడ, వాళ్ళతో చెప్తే ఈజీగా పారిపోతాను.
అసలు పెళ్ళంటే ఏటనుకుంటున్నావు? ఒక్క రోజుతో అయిపోయేది కాదు. ఊరికే చేతులు పట్టుకుని నడిస్తే సరిపోదు. పెళ్ళయ్యాక రాత్రే కదా తమాషా మొదలయ్యేది.
అన్నయ్య, ఈ ముసలి గొర్రె నోటుకు చుట్టు బాగుతున్నాడు, నువ్వు వింటూ ఉన్నావు, సిగ్గులేదా నీకు?